నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను సార్. సార్, ఈ మధ్య మన ప్రేక్షకులు ఏమంటున్నారంటే, వంటింటి చిట్కాలు చెప్పాలంటే the best doctor ayurvedic ఎవరు అంటే చిట్టుబొట్ల మధుసూదన్ శర్మ గారే అంటున్నారు. సో చాలా మంది పోయినసారి వీడియోలో అయితే మనము వెయిట్ లాస్కి సంబంధించి చేసాం ఒక వీడియో, అదైతే చాలా మంచి రీచ్ వచ్చింది. కమెంట్స్ కూడా పెడుతున్నారు, మాకు ఇంకా తొందరగా ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వడానికి ఇంకొక చిట్కా కూడా అడగండి డాక్టర్ని అని చెప్పి అడుగుతున్నారు. సో ఇంకొక చిట్కా కూడా మాకు చెప్పండి సార్ మా క్యూబ్ టీవీ వ్యూవర్స్కి.
తప్పకుండా అమ్మా, తప్పకుండా అమ్మా. ఇలాంటి చిట్కాలు చాలా చాలా ఉన్నాయమ్మా, మీరు అడుగుతుండండి, నేను చెప్తుంటా.
Okay sir.
So ఇప్పుడు ఒకటి చెప్తాను చూడమ్మా. దీనికి ఏంటంటే జస్ట్ ఒక 4 పదార్థాలు కావాలమ్మా.
4 పదార్థాలు.
4 అన్నీ మీకు తెలిసినవమ్మా. కొన్ని మన ఇంట్లో ఉంటాయి, కొన్ని మార్కెట్లో తెచ్చుకోవాలి. ఇప్పుడు త్రిఫల చూర్ణం అమ్మా.
త్రిఫల చూర్ణం.
త్రిఫల చూర్ణం ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలమ్మా. మనకి త్రిఫల చూర్ణము మార్కెట్లో దొరుకుతుంది. కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు కలిపేసి చూర్ణాన్ని తయారు చేస్తారమ్మా. ఇది ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలన్నమాట.
చూసారు కదా వ్యూవర్స్, 50 గ్రామ్స్ త్రిఫల చూర్ణం అంటున్నారు డాక్టర్ గారు.
తర్వాత రెండోది ఏంటంటే త్రికటు చూర్ణం అమ్మా.
త్రికట చూర్ణం.
త్రికటు చూర్ణం, దీంట్లో పిప్పళ్ళు, మిరియాలు, శొంఠి ఈ మూడు కలిపి తయారు చేసిన చూర్ణము ఇలాంటి ఉంటుందమ్మా. దీన్ని త్రికటు చూర్ణం అంటారనమాట.
ఎన్ని గ్రాములు సార్?
ఇది ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
అది కూడా ఒక 50 గ్రామ్స్ అంట.
తర్వాత మూడవ పదార్థంగా వామును వేయించి చేసినటువంటి చూర్ణం అమ్మా. వామును వేయించి చేసినటువంటి చూర్ణం కూడా ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలి. మీకు అప్రాక్సిమేట్గా కొంచెం కొంచెం కలుపుతున్నానమ్మా, మీరు మాత్రం ఈ పద్ధతిలో తయారు చేసుకోవాలి.
వాము కూడా 50 గ్రామ్స్ అంటున్నారు సార్.
తర్వాత చివరగా తిప్పతీగ పొడమ్మా.
తిప్పతీగ పొడి.
ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా. సో అమృతవల్లి చూర్ణం అనేటువంటి పేరుతో దొరుకుతుంది, అమృత చూర్ణం అనేటువంటి పేరుతో దొరుకుతుంది, గుడూచి చూర్ణం అనేటువంటి పేరుతో దొరుకుతుందమ్మా.
అమృతవల్లి.
సో ఇది కూడా ఒక 50 గ్రామ్స్. సో ఇప్పుడు 4 పదార్థాలమ్మా. అంటే త్రిఫల చూర్ణము ఒక 50 గ్రాములు కలిపాము, త్రికటు చూర్ణం ఒక 50 గ్రాములు కలిపాము, వాము చూర్ణం ఒక 50 గ్రాములు కలిపాము, చివరగా తిప్పతీగ చూర్ణం ఒక 50 గ్రాములు కలిపాము.
మొత్తం 200 గ్రాములు అయింది.
ఎగ్జాక్ట్లీ ఈ 200 గ్రాముల ఔషధం 40 డేస్కి వస్తుందమ్మా.
40 డేస్కి వస్తుందంట వ్యూవర్స్. స్టోర్ చేసుకోవచ్చు మనం ఒక చిన్న కంటైనర్లో.
ఈ విధంగా మొత్తం ఈ 4 పదార్థాలు అంటే త్రిఫల చూర్ణము, త్రికటు చూర్ణము, అదేవిధంగా వాము, తిప్పతీగ, ఈ 4 పదార్థాల్లో కూడా ఈ వెయిట్ లాస్ అయ్యేందుకు అద్భుతమైనటువంటి ఆ యొక్క ఔషధ గుణాలు ఉన్నాయమ్మా. కాబట్టి ఈ 4 చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా వెయిట్ లాస్కి.
చాలా మంది అయితే వెయిట్ బీభత్సంగా పెరిగిపోతున్నారని చెప్పి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. బయట నలుగురిలో వెళ్ళాలన్నా లేకపోతే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ అసలు.
ఓకే ఓకే
సో చాలా మంచి ఔషధం అంటే చూపిస్తున్నారు, చెప్తున్నారు మీరు మాకు.
ఓకేమ్మా. సో చాలా బాగా పనిచేస్తుందమ్మా. ఇది 40 రోజులకు వస్తుందమ్మా. సో 40 రోజుల తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకోవాలి. ఎందుకంటే మనం ఒకటేసారి 4 మాసాలకు, 3 మాసాలకు, 5 మాసాలు చేసుకుంటే ఔషధ గుణాలు తగ్గిపోతాయమ్మా. సో ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల రిజల్ట్స్ చాలా బాగుంటాయి. సో ఇది 40 రోజుల ఔషధం తయారైంది కదమ్మా. దీన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పూటమ్మా పరిగడుపున ఒక్కసారి, పొద్దున మొహం కడిగిన తక్షణమే.
హుహు.
లేకపోతే కాఫీ అలాంటివి ఏదైనా అలవాటు తప్పని పరిస్థితి అయితే కాఫీ, టీ ఇట్లాంటివి సేవించిన తర్వాత ఒక అరగంట తర్వాత కూడా తీసుకోవచ్చు.
హుహు.
పరిగడుపున మంచిదమ్మా.
హుహు.
సో ఈ యొక్క పొద్దున పరిగడుపున ఒకసారి, మళ్ళీ రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు జస్ట్ ఒక అర టీ స్పూన్ అమ్మా, అంటే ఇంచుమించు 2.5 గ్రామ్స్.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే పొద్దున ఒక 2.5 గ్రామ్స్, రాత్రి ఒక 2.5 గ్రామ్స్, అంటే రోజు 5 గ్రామ్స్ అవుతుందమ్మా.
హ్మ్. హుహు.
రోజు 5 గ్రామ్స్ అంటే 40 డేస్కి 200 గ్రామ్స్ అయిపోతుంది.
హ్మ్.
చూడండి అమ్మా, అద్భుతమైనటువంటి పానీయం, వెయిట్ లాస్ అయ్యేటువంటి పానీయం రెడీ అయిపోయింది.
హ్మ్. పానీపూరిలా పానీలాగా ఉంది చూడటానికి.
ఎస్ అమ్మా, చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
బట్ చాలా బాగుంది. హ్మ్.
సో ఈ విధంగా తయారు చేసుకొని రోజు ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి కొన్నాళ్ళ పాటు సేవించడం వల్ల శరీరంలో ఏ భాగంలో అధికంగా సంచితమైనటువంటి కొవ్వును కరిగించేయడానికి ఇది ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఎక్కడైనా ఇప్పుడు కొంతమందికి బెల్లి భాగంలో ఫ్యాట్ ఉంటుంది, కొంతమందికి చేతుల భాగంలో, కొంతమందికి తొడల భాగంలో ఫ్యాట్ ఉంటుంది, కొంతమందికి బాడీ అంతా ఫ్యాట్ ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్. హిప్స్ కూడా వచ్చేస్తున్నాయని చెప్పి అంటున్నారు చాలా మంది, వెయిట్ వచ్చేస్తున్నామని.
ఎగ్జాక్ట్లీ అమ్మా. కొంతమందికి ఇంటర్నల్ భాగాల్లో కూడా మా లివర్లో కూడా కొవ్వు పేరుకుపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి అన్నిటికి కూడా చెక్ పెట్టేటువంటి ఔషధం ఇదమ్మా. సో
కొంతమంది వెయిట్ పరంగా హెరిడిటీ ప్రాబ్లమ్ కూడా అంటుంటారు. అలాంటివి కూడా కొంచెం తగ్గుతాయి కదా?
కొన్ని అంటే ఈ మందు ఈ యొక్క ఔషధంతో పాటు ఆహార విహారాలు కూడా జాగ్రత్తగా ఉండాలమ్మా.
హుహు.
కేవలం ఔషధమే కాకుండా ఆహారపరమైన జాగ్రత్తలు కొన్ని నేను వీడియోలు చెప్పడం జరిగింది.
హ్మ్. అవును సార్.
అట్లే కొన్ని రకాలైన ఎక్సర్సైజ్ సింపుల్ సింపుల్ అమ్మా.
హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే ఆహార పరంగా అనేసరికి కార్బోహైడ్రేట్ ఫుడ్ బాగా తగ్గించాలి, న్యాచురల్ ఫుడ్ బాగా తీసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్.
అంటే ఆకుకూరలు, కూరగాయలు, తర్వాత ఈ ఫ్రూట్స్ ఇలాంటివి బాగా తీసుకోవాలి, వాటర్ బాగా తీసుకుంటుండాలి.
హ్మ్.
తర్వాత ఆయిల్ ఫుడ్స్ మ్యాక్సిమం తగ్గించేసేయాలమ్మా.
హ్మ్.
జంక్ ఫుడ్స్, తర్వాత bakery foods, ice creams, cool drinks ఇలాంటివి కూడా వాడకూడదమ్మా.
హ్మ్. ముట్టకూడదు.
ఎప్పుడోసారి వాడుకోవచ్చు.
హ్మ్.
ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఏదో ఒకటి కనీసం వారంలో 5 రోజుల పాటు అరగంట నుంచి 30 గంట సేపు చిన్నవమ్మా, అంతే చిన్న చిన్న టిప్స్ ఇవన్నీ.
హ్మ్. హుహు. హ్మ్. అవును సార్.
సో చేస్తూ ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడంలో ఫలితాలు చాలా స్పీడ్గా ఉంటాయమ్మా.
సో వ్యూవర్స్, మనకైతే ఈ మధ్య కాలంలో అంత తీరికైతే లేదు ఎవరికి చేయడానికి. సో అట్లీస్ట్ ఒక 30 మినిట్స్ అయినా వాకింగ్, స్కిప్పింగ్, రన్నింగ్ ఇలాంటివి చేయమంటున్నారు. అండ్ ఆహారపు అలవాట్లు కూడా మార్చుకోండి. జంక్ ఫుడ్స్ తినకుండా మంచి బయట దొరికేటువంటి ఫ్రూట్స్ అని ఇంట్లోనే తయారు చేసుకొని తినండి, చాలా మంచిది. అండ్ నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి మన డాక్టర్ గారు చెప్తున్నారు. సో ఇవన్నీ కరెక్ట్గా చేసుకుంటే మనం తీసుకునే మెడిసిన్తో చాలా మంచి ఫలితాలు అన్నది వస్తాయి. సో ఇంకా ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు మాకు కమెంట్ రూపంలో తెలియజేస్తే డాక్టర్ గారు మంచి చిట్కాలతో మీ ముందుకు వస్తారు. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that, keep watching Qube TV. Bye bye. Signing off, me anchor Fatima.